Hello guys, welcome to my channel. Star మాలో ప్రసారమవుతున్న super singer show Sunday episode రివ్యూని ఈ వీడియోలో చూద్దాము. ఎవరు eliminate అయ్యారు అన్నది వీడియో ఫైనల్ వరకు చూసి తెలుసుకోండి. సో టాప్ 1 పొజిషన్లో అయితే ప్రవస్తి అయితే 59 పాయింట్స్తో అయితే ఉన్నారు. ఇవి సాటర్డే అండ్ సండే కలిపిన పాయింట్స్. ఇక టాప్ 2 పొజిషన్లో పవన్ కళ్యాణ్ 57 పాయింట్స్తో ఉన్నారు. ఇక గోల్డెన్ సీట్ని కూడా ఈయనే సంపాదించుకున్నారు. ఎందుకంటే సండే ఎపిసోడ్లో 30కి 30 వచ్చిన కంటెస్టెంట్ పవన్ కళ్యాణ్ మాత్రమే. టాప్ 3 పొజిషన్లో సుమనస్ 55 పాయింట్స్తో ఉన్నారు. టాప్ 4 పొజిషన్లో శ్వేత 54 పాయింట్స్తో ఉన్నారు. టాప్ 5 పొజిషన్లో హేమంత్ 53 పాయింట్స్తో ఉన్నారు. టాప్ 6 పొజిషన్లో అయితే అక్షయ 51 పాయింట్స్తో ఉన్నారు. టాప్ 7 పొజిషన్లో సాహితీ 51 పాయింట్స్తో ఉన్నారు. టాప్ 8 పొజిషన్లో వైష్ణవి 47 పాయింట్స్తో ఉన్నారు. ఇక సైడ్ బిలో లీస్ట్ ఉన్న కంటెస్టెంట్ వైష్ణవి. అలాగే సాటర్డే ఎపిసోడ్లో సైడ్ ఏలో లీస్ట్ ఉన్న కంటెస్టెంట్ సుకుమార్. వీళ్ళిద్దరికీ ఫేస్ ఆఫ్ అయితే మంగళి ఇద్దరు మంగళి టీం నుంచే రాగా, సో మంగళి గారికి అయితే ఎవరిని eliminate చేయాలి అన్న ఛాన్స్ ఆవిడకే ఇచ్చారు. ఇక మంగళి గారు అయితే సుకుమార్ మీద వైష్ణవి బెస్ట్ అని చెప్పి సుకుమార్ని eliminate చేశారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.